Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning sir. Good morning sir.
నమస్తే
Good morning sir.
కూర్చో.
Good morning sir.
Hello. Hi Sheela.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello.
Good morning sir.
పర్లేదు పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో. గౌరవం అనేది గుండెల్లో ఉండాలి.
Good morning sir.
ఏమిటయ్యా మగాడివోయ్ ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్? లేవా లేవా లేవా? వెన్నుముక ఏమన్నా డిఫెక్టా? ఎర్త్ అయిపోతావు, జాగ్రత్త.
Sorry sir.
Good morning sir.
Good morning good morning good morning. ఏమిటి హేమ, కొత్తగా పెళ్ళైంది, ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా?
సార్ ఈ ఫైలు.
ఫైల్కి ఏమైందయ్యా? ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే పాదలకే.
Sorry sir.
వదలరా, పోగొదలు. కాదు, వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు. వదల. ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా?
అందుకనే సార్ బయట వెలిగించుకుని లోపలికి వచ్చాను.
నోర్మి, నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు. ఎరా, ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటలకి.
నువ్వెన్నింటికి వచ్చావు?
మీకంటే ముందు వచ్చాను సార్.
ఏడిచావు. నేను అడిగింది నా గురించి కాదు, నీ గురించి. నువ్వెన్ని గంటలకు వచ్చావు?
తొమ్మిది గంటల పది నిమిషాలకి.
అంటే పది నిమిషాల ఆలస్యం. ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేటుగా వస్తే ఆరు రూపాయల నష్టం. అంటే నిమిషానికి ఎంత, గంటకెంత, రోజుకెంత, వారానికెంత? లోపల రా, నీ సంగతి తెలుసు.
మొగుడికి పెట్టకుండా ఒక్కదానివే తింటున్నావు కదే. వన్ మంత్ అయింది నీ అన్నం తిని, దున్న పోతులా తింటున్నావు. తిరుగు చికెన్ తెప్పిస్తా.
ఒరే మండరత్నం.
ఏంటి సాయిరత్నం?
జోగయ్య గారు కూతురు పోయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదంట్రా. మనం ఆయన మళ్ళీ మామూలు మనిషిని చేయాలరా.
ఎలా ఇప్పుడు అంత అవసరం అంటావా?
No brother, the people encounter in ten commandments.
ఓహో
ఎస్, మనమే మళ్ళీ పాపం జోగైన జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలరా.
ఏంటి నవరత్నాలు, పెళ్లికి వచ్చారా?
కాదండి, మిమ్మల్ని వాదార్చడానికి వచ్చాం.
ఏంటండి తిండి తింటాం మానేశారంట, నీళ్లు తాగటం మానేశారంట, ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష?
కూతురు చచ్చిపోయిందని మీరు చచ్చిపోతారా జోగయ్య గారు? ఇటువంటి సమయంలోనే మనసును గ్రానైట్ రాయి చేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్, మీరు మళ్ళీ మామూలు మనిషి చెప్పవాలి. అరే ఆ కొబ్బరి బొండం కత్త
తినండి.
జోగయ్య గారు, మీరు నీళ్లు తాగి బలం తెచ్చుకుంటే మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ఓదార్స్తాను.
కొబ్బరి నీళ్ళు తాగమంటే కన్నీళ్లు పెడతారేమిటి జోగయ్య గారు?
మా అమ్మాయి చచ్చిపోయింది సార్. ఈ రోజు తాగలేను, రేపు తాగుతానండి.
రేపు తాగుతారా? ఓకే, మా మాట మీద గౌరవం ఉంచినందుకు చాలా thanks Sivarama Jogayya గారు.
ఏమండి, వన్ మినిట్ నవరత్నాలు గారండి, ఇప్పుడు మీరేం చేయాలంటే బోండా ఉంది కదా?
చెప్పండి. ఏం చేయాలి చెప్పండి. ఉంది.
పగల కొట్టారు కదా?
కొట్టాం.
దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒకటి చేయాలా. ఆ పగలగొట్టిన బోండా మళ్ళీ మామూలు బోండా చేయాలా, మళ్ళీ ఒరిజినల్ బోండా చూపించాలా.
ఏంటి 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 ఏంటి
ఏంటి ఏంటి ఏంటి ఏంటి ఏంటి ఏంటంటే ఈ కొబ్బరి చిప్ప ఉంది కదా?
అవును.
ఈ కొబ్బరిని ఇలా యాస్టీస్ గా పేస్ట్ చేయాలా ఒరిజినల్ లాగా. ఈ నీళ్లు ఉండే కదా, ఇలా యాస్టీస్ గా మొత్తం ఫుల్ చేయాలా. దీన్ని ఇలా ప్యాక్ చేయాలి, ఒరిజినల్ బోండా చేయాలి. ఎలా ఒరిజినల్ బోండా అంటే ఇదిగో ఇలాగా దీన్ని మళ్ళీ ఇలా ఒరిజినల్ చేయాలి.
You mean same గుజ్జు, same water as this like bonda?
Yeah, this type దిలాకి పులాతి తుడాకి బట్ తుడియా అలాకి పుడియా.
ఆ జోగయ్య గారు, మీరేదో మెంటల్ ప్రాబ్లం తో ఫిజికల్ గా బాధపడుతుంటున్నారు. మళ్ళీ కలుస్తాం.
యాయ్ కలాపియా బోసి కరాలియా బుష్కిలియా సైకిలుతుయా.
వీడు నిజంగా దొరుకుతాడంటావా?
ఎందుకు దొరకడరా?
ఏం దొరుకుతాడో ఏంటో, అన్ని పోలీస్ మాటలు.
నీ ఫోటో దొంగరా?
అమ్మ వాడే దొంగ, పట్టుకో పట్టుకో. పట్టుకోండి. పట్టుకోమన్నది నన్ను కాదయ్యా, పారిపోతున్న దొంగని వదలండి.
వదలం, చచ్చిన వదలం.
ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్, దొంగని నేను కాదయ్యా, పారిపోతున్న వాడు, వదలండి.
మాకు కావాల్సిన దొంగ నువ్వే.
ఇదిగో మీరు కూడా ఏంటండి ఘంటసాల చక్రవర్తి గారు, వదిలిపెట్టండి.
అమ్మా, దొరక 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 వదిలితే మళ్ళీ దొరుకుతావా?
బాకీ విషయం తెలుసు, లేదా పొరపాటు కూడా నిన్ను వదలం.
తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. ఇంతకాలం ఓపిక పట్టినాడు, ఇంకొక వారం ఓపిక పట్టండి.
ఈ మాటలు విని విని చెవులు తుప్పట్టి సెప్టిక్ అయ్యాయి.
ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు, వారం రోజుల్లో ఆ లేడీ పోలీసుతో నాకు పెళ్లి, పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది.
పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల? మాకంటే వెర్రి పువ్వులు ఎవరు దొరకలేదు బాబు.
ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా?
తెలుసు, యాభై బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, పేపర్లో వేశారుగా.
అదే మరి, అసలు పట్టుకుంది ఎంతో తెలుసా? నూట యాభై. యాభై గవర్నమెంట్కి ఇచ్చింది, మిగతా వంద నొక్కేసింది. ఆ వంద నా కట్నంగా ఇస్తుంది.
నిజంగానా?
అరవకండి, కొంపలు అంటుకుంటాయి. అది నా చేతికి రాగానే మనిషికో బిస్కెట్ పెట్టి కొడతాను.
ఇదిగో అప్పారావు, నా అమౌంట్ పెద్దది, నాకు రెండు కొట్టాలి.
హోల్సేల్ గా అందరికి తలా రెండు బిస్కెట్ పెట్టి కొడతాను. అర్జెంట్ గా దొంగను పట్టుకోవాలి. ఎవరైనా రెండు వందలు అప్పెడతారా? ఇదిగో, ఇవ్వు.
అయ్యో తొందరగా రారా, దొంగ
దొంగ దొంగ.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మన పెళ్లి ఫోటోలు వచ్చాయి చూడు.
ఎంత ట్రిమ్గా ఉండేవాడివి, ఎలా అయిపోయావు చూడు.
నెత్తి మీద మొట్టి, అయ్యో మొప్పి కట్టిందా అందంట నీలాంటిది ఒకటి.
ఎందుకండి నన్ను ఇలాంటి సూటిపోటి మాటలతో పొడుస్తారు? ఓ భారత స్త్రీకి పతియే ప్రత్యక్ష దైవం కదండి. మీరే నా దైవం. మీ పాదాల వద్ద ఎంత చోటిస్తే మీకు సేవలు చేసుకుంటూ ఈ జీవితం గడిపేస్తాను. ఈ స్టైల్ నాకు సూట్ కాలేదు కదా. Okay, let's come to the point. ఈ నాటకం ఇంతటితో వదిలేద్దాం, ఇంక్లూడింగ్ the marriage. నాకు ఇదంతా చిరాగ్గా ఉంది. నేను నిన్ను లవ్ చేయడం ఏంటి చీప్గా. అందుకే వెళ్ళి రత్నమాలతో కూడా చెప్పేద్దాం అనుకుంటున్నాను.
నిజంగా? నిజంగానా?
నిజంగా.
అయితే రండి వెళ్దాం.
రత్నమాలకి నిజం చెప్పాలంటే ఓ షరతుంది.
అనుకున్నా, ఏ ఫిట్టింగు లేకుండా ఇదంతా ఎందుకు చేస్తున్నా అనుకున్నా.
ఎందుకు చేస్తుందబ్బా అనుకునే బదులు చెప్పేది కొంచెం ఓపికగా వినొచ్చు కదా. నేను షరత్ పెట్టానంటే దానికి రీజన్ ఉంటుంది.
అవునవును, తమరి కన్వీనియన్స్ కి.
ఇంటికి రా, డీటెయిల్గా మాట్లాడుకుందాం. నేను చెప్పినట్లు చేసావనుకో, రత్నాన్ని నిన్ను కలిపేస్తాను, నీ కాపురాన్ని మళ్ళీ నిలబెడతాను. బాగా ఆలోచించుకో.
నువ్వేంటి నా కాపురం నిలబెట్టేది? నీ మెహర్బాన్ నాకేం అక్కర్లేదు. నా భార్య దగ్గర ఎలా వెళ్ళాలో నాకు తెలుసు.
<laughs> అందుకేనా కాలుగాలిన పిల్లిలా మీ కాలనీ చుట్టూ తిరుగుతున్నావు? ఇంటికొచ్చి షరతులు ఒప్పుకున్నావనుకో, నెక్స్ట్ మినిట్ రత్నం దగ్గర ఉండొచ్చు. చెప్పింది ఆలోచించు.
ఏంటి నువ్వు చెప్తా నేను ఆలోచించేది? ఈ జన్మలో నీ ఇంటి గడప తొక్కను. పంచభూతాల సాక్షిగా చెప్తున్నా, తొక్కనంటే తొక్కను, చస్తే తొక్కను.
సారు పడుకున్నారు కదా, లైట్లు ఆరిపోయమంటారా?
నో! పడుకున్నా మెలకుగా ఉన్నా ఈ ఇంట్లో లైట్లు ఎప్పుడు రామగుండం ఎలక్ట్రికల్ స్టేషన్ అలా వెలుగుతూనే ఉండాలి.
రేయ్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావురా.
మరదే
సారు రేడియోలో పాటలు పెడతాను, భయం లేకుండా హ్యాపీగా నిద్రపోండి.
అలా అన్నావు, బాగుంది.
ఇప్పుడు అంతస్తుల చిత్రంలోని పి సుశీల పాడిన పాట వింటారు.
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే.
ఆ రేడియో ఆపు. హ్యాపీగా పడుకోమని చెప్పి దెయ్యం పాట పెడతావా?
పోనీ స్టేషన్ మార్చమంటారా?
ఒరేయ్, మార్చాల్సింది స్టేషన్ కాదురా నిన్ను. రే బావా, రేపటి నుంచి నా ఇంట్లో పడుకోమను.
అలాగేలే. నూకాలు, ఆ అమ్మాయి ఊరేసుకుంది ఆ దూలానికేనా?
ఇలాంటప్పుడు అడగాల్సిన ప్రశ్నలేనా అవి?
సర్లే, good night.
Good night.
Good night.
Good night.
అమ్మో, ఆ నాలుగో గుడ్ నైట్ ఎవరిది?
నేనేలారా రెండోసారి చెప్పాను.
అబ్బా, నేనంటే ఎంత ప్రేమ బావా నీకు. రేయ్, లైట్ లేకపోతే ఎందుకు ఆఫ్ చేశారా మళ్ళీ?
నేనెక్కడ ఆఫ్ చేశానండి, కరెంటు పోయింది.
కరెంటు పోయిందా? ఈ కరెంట్ వాళ్ళకి దెయ్యాలకి ఏదైనా అగ్రిమెంట్ ఉందా? సరిగ్గా అర్ధరాత్రి చూసి కరెంట్ తీసేస్తున్నారు. నువ్వు వెళ్ళేదన్నా లాంతర్ వెలిగించు. బావా, ఇది నీ కాలేగా?
కాదు, మంచం కోడు.
ఓ అమ్మయ్య, ఇది నీ చెయ్యి.
కాదు, కాలు.
అబ్బా, ఈ టైంలో ఏదో జోకులేంటి అసలైనా? ఆ నూకాలు గాడి పాదాలు ముందుకున్నాయో వెనక్కున్నాయో చూసావా?
వాడే కనపట్లేదు, వాడి కాళ్ళు ఎలా కనపడతాయి?